పేద బస్తీ వాసులకు నోటీసులు, రౌడీలను పెట్టి కబ్జా చేసిన కాంగ్రెస్ పెద్దలకు హారతులు అని నేనే పెట్టిన. మిత్రుడు రఘు నిన్న అద్భుతమైన వీడియో చేసిండు. ఇది తొలి వెలుగు రఘు నా వీడియో కాదు, తొలి వెలుగు రఘు వీడియోనే. తొలి వెలుగు రఘు వీడియోలో ఏముంటది? 3 ఎకరాల జాగాలో మనం రేట్ చేస్తాం దీన్ని చాలా పెద్ద ఎత్తున. దెబ్బ అవేస్ కదా బేబీ జొన్నబండ 2.5 ఎకరాల మా పేద బస్తీ వాసులు కాపాడడానికి తెలంగాణ సమాజంతో పాటు TS24 news channel కూడా ఉంటది. నేను నిన్న ఎంఆర్ఓ గారిని నీ కాళ్ళు మొక్కుతో సారని చెప్పిన రాములు గారికి ఫోన్ చేసి ఆ 72 ఆ వడ్డెర కాలనీ వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాళ్ళు అమాయకులు, వాళ్ళు ఏళ్ళ తరబడి ఆడనే కష్టపడ్డారు. నేను మళ్ళీ అదే మాట నిలబడతా, వడ్డెర బస్తీ బిడ్డలకు మేము అండగా ఉంటాం. కానీ ఈ వడ్డెర బస్తీ వెనకాల దాదాపు ఈ 82, 83లోనే 17, 14 ఎకరాలు ఉంటది. ఇంకా 84, 86 అంటే దాదాపు ఒక 30-40 ఎకరాల జాగా పెద్దల కబంధ హస్తాలకు పోయింది. గదాన్ని కాపాడుకుంటున్నటువంటి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అని చెప్పేసి నేను రంగనాథ్ గారిని మెసేజ్ చేసిన, వాట్సాప్ లో రిక్వెస్ట్ చేసిన. ఇట్లాంటి ఇష్యూ మీద నిన్న ఈటల రాజేందర్ మాట్లాడలేమో అనుకుంటే ఈటల రాజేందర్ వచ్చి ఎవరి కోసం మాట్లాడిండు, వడ్డెర కాలనీ వాళ్ళ గురించే మాట్లాడి నేను కూడా గౌరవిస్తా. రాజేంద్ర గారు వడ్డెర కాలనీ కోసం వచ్చి మాట్లాడినందుకు గౌరవిస్తా. కానీ ఈటల రాజేందర్ అంటేనే దేవాలయ భూముల్ని కబ్జా చేసినావు కదా, నాకు అక్కడెక్కడ డౌట్ వచ్చి ఒక్కసారి చెక్ చేసి చూస్తే నిన్న తొలి వెలుగు రగొచ్చి ఏం చెప్పిండు, ఇక ఎక్కడెక్కడ పక్కపడి చూపిస్తుండు. ఇది కాపీరైట్ ఏం వేయడం అనుకుంటున్నా.
ఇక్కడే పల్లవి అనే ఒక స్కూల్ ఉన్నది, చూపిస్తా మీకు. ఆయన ఒక 4 ఎకరాల లోపలికి వచ్చిండు, ఆయన ఏం అనరు. ముగ్ధం నరసింహ యాదవ్ అని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ అని వీళ్ళే చెప్తున్నారు. ఆయన కొన్ని ఎకరాలకు వచ్చిండు. మైనంపల్లి అనుచరులు కొంతమంది
విన్నారు కదా, ఈటల రాజేందర్ ఆగ మేఘాల మీద పోయి వడ్డెర కాలనీ పేరు మీద వడ్డెర కాలనీలను అడ్డం పెట్టుకొని వాళ్ళ సానుభూతి చెప్పినట్టుగా మాట్లాడిండే. కానీ పక్కనే ఉన్న పల్లవి స్కూల్కి సంబంధించే గాని అక్కడ గద్దల్లా కబ్జా చేసినటువంటి పెద్దల గురించి ఎందుకు మాట్లాడలేదు అని ఈటల రాజేంద్రని అడుగుతున్నా. అంటే నువ్వు గతంలో కబ్జా చేసినావు, అలాగే దాని మీద పెద్ద ఎత్తున పంచాయతీ నేనే చాలా వీడియోలు చేసిన నీ మీద. మరి ఇప్పుడు కూడా వందల కోట్ల రూపాయల ఆస్తి ఉన్నటువంటి పెద్దలను కాపాడడం కోసం గీళ్ళ దగ్గర పోయినావా అని నేను అడుగుతున్నా. నీ నిబద్ధత ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఈటల రాజేందర్, నిబద్ధత ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఈటల రాజేందర్ గారు. మీకు నిజంగానే నిజంగానే ప్రభుత్వ భూమి మీద కబ్జా చేసిన వాళ్ళ మీద మీకు కోపం ఉంటే వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఆ వడ్డెర కాలనీ కాకుండా అక్రమంగా తప్పుడు మార్గంలో కబ్జా చేసినటువంటి పెద్దల భూముల్ని నోటీసులు ఇవ్వండి, ప్రభుత్వం గుంజుకోండి అని చెప్పే దమ్ము నీకుందా ఈటల రాజేందర్ అని నేను అడుగుతున్నా. అట్లాగే ఈ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి గారికి కూడా కాల్ చేసిన, ఆయన కూడా మాట్లాడిండు. వడ్డెర కాలనీకి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా నేను ఫేస్ చేస్తా, అది పేదల భూములు, వాళ్లకు నేను అండగా ఉంటా సీనన్నా అని చెప్పేసి మరి రాజశేఖర రెడ్డి గారు మాట ఇచ్చారు. నేను చెప్తున్నా, TS24 news channel పక్షాన చెప్తున్నా, TS24 news Vaddera colony బాధితుల పక్షాన ఉంటది. వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు ఆక్రమించుకోలేదు, అది ప్రభుత్వ భూమి, వాళ్ళకి ఇవ్వాల్సినదే. ఇంకా వాళ్ళకు ఆ డ్రైనేజ్ కానీ కరెంటే కానీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని నేను అంటున్నా. నేను సీరియస్ గా అంటున్నా. వడ్డెర కాలనీ పక్షాన TS24 news నిలబడుతుంది, నిలబడుతుంది, కొట్లాడుతుంది అవసరం అనుకున్నాడు. కానీ ఈటల రాజేందర్ గారు, మీరు వడ్డెర కాలనీ గురించే కొట్లాడతారా? వడ్డెర కాలనీ పక్కనే ఉన్నటువంటి కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి గద్దల్ని మీరు ప్రశ్నిస్తారా? అది మీరు మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. రాజశేఖర రెడ్డి చాలా క్లియర్ గా ఉన్నాడు, చాలా క్లియర్ గా ఉన్నాడు. ఏమని? వడ్డెర కాలనీకి ఏ చిన్న సమస్య వచ్చినా నేను వస్తున్నా అని.